హైదరాబాద్ సేఫ్రాబాద్గా మార్చేందుకు సర్వేజన ఫౌండేషన్ ముందుకు రావడం అభినందనీయమని డీజీపీ జితేందర్ అన్నారు. హైదరాబాద్ గచ్చిబౌలి ఈఎస్ఐసిలో సర్వేజన ఫౌండేషన్ లోగోను ఫౌండేషన్ చైర్మన్ గురువారెడ్డితో కలిసి ఆయన లాంచ్ చేశారు. ఈ సందర్భంగా రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని డీజీపీ అన్నారు. హైదరాబాద్లో ఇరవై శాతం రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లు తగ్గాయని తెలియజేశారు. అనంతరం ఈ ఫౌండేషన్ ద్వారా పేదలకు ఉచితంగా మోకాలు శస్త్రచికిత్సలు అందిస్తామని గురువారెడ్డి తెలిపారు. ఇక మాజీ పార్లమెంట్ సభ్యులు, సినీ నటులు మురళీమోహన్ సర్వేజన ఫౌండేషన్ చేస్తున్న కార్యక్రమాలకు తాను ఎల్లప్పుడూ అండగా ఉంటానని తెలిపారు.
సర్వేజన ఫౌండేషన్ అఫీషియల్గా లాంచ్ చేశాం. ఇది రోడ్డు యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేసి హైదరాబాద్ని సేఫరాబాద్ కింద మార్చాలని మెయిన్ ఎయిమ్తో చేశాం. అంతేకాకుండా బీద పేషెంట్లకి ఉచితంగా మోకాళ్ళ ఆపరేషన్ చేయడం ఇంకొక బాధ్యత. రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేసి మొత్తం హైదరాబాద్ని సేఫరాబాద్ కింద మార్చే ప్రయత్నంలో ఈరోజు ఎనిమిది వందల మంది ఇక్కడ గ్యాదర్ అయ్యారు. స్కూల్స్ కాంపిటీషన్ పెట్టడం దగ్గర నుంచి మిగతా ప్రజల్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయడానికి మేము అందరం రెడీ అవుతున్నాము. దానికి మీ ప్రెస్ కూడా చాలా సపోర్ట్ ఉండాలి మాకు.
There are some guidelines, some S O Ps which are there uh, to be followed for the granting of the license. In fact, when I went to uh, get the license, I was also asked to drive, and then uh, I had to give biometrics. Then only they issued to they issued license to me. But original license was without this practice, because that was taken some thirty years back. Enforcement agency, as, as a policeman, I would say, because um, I don't, I, I have to agree that first I am policeman. That is why I have called, I have been called to talk to you. We in Telangana, we have introduced lot of things which are citizen friendly. But again, when police is doing so much, everything is being so friendly, then this should be reciprocated by the people also. Now, you know, we are the only state in the country, we have cashless system of challan.
Police శాఖ వారు పగలు రాత్రి అనకుండా వాళ్ళు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు కాబట్టే మనం హాయిగా పడుకోగలుగుతున్నాం. Telangana police is rated with prestigious number one rank of all India basis. Entire state is proud of this achievement. Congratulations to you sir and to your team. D G P గారు, ఏదైనా యాక్సిడెంట్ సంభవిస్తే ఆలస్యం కాకుండా ఎఫ్ఐఆర్ నమోదుతో పాటు పరిహారం విషయంలో బాధితులకు వీలైనంత సహాయాన్ని అందించడంతో పాటు ఆ ప్రమాదాల కారకులైన వారిని తప్పించుకో తప్పించుకోకుండా ఈ సభాముఖంగా మీకు విన్నవించుకుంటాను.